400 మీటర్ల పరుగు పందెంలో ప్రపంచ స్థాయి గోల్డ్ మెడల్ సాధించిన మల్లేశంకు రాచకొండ రన్నర్స్ ఘన సత్కారం. ఇంటర్నేషనల్ స్థాయిలో తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో కోచింగ్ తీసుకొని 50 సంవత్సరాల వయసులో మల్లేశం గోల్డ్ మెడల్ సాధించడం చాలా ఆనందదాయకమని రాచకొండ రన్నర్ అధ్యక్షులు ప్రభాకర్ అన్నారు. రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ప్రపంచ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించి మొదటి స్థాయిలో నిలిచిన మల్లేశంకు చెంగిచెర్ల శాంతివనం పార్కులో ఘనంగా సత్కరించారు.
నా పేరు మల్లేష్. నేను ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తుంటాను. నేను అంటే మన ఫ్యామిలీని చూసుకుంటూ రెగ్యులర్గా మార్నింగ్ గ్రౌండ్కి వచ్చుకుంటూ గట్టిగా సార్ చెప్పినట్టుగా, ప్రభాకర్ సార్ చెప్పినట్టుగా మేము ఫాలో అవ్వకుంటూ వర్కౌట్ చేసుకుంటూ కష్టపడి ఏజ్తో సంబంధం లేకుండా పిల్లల కాంచెని పెద్ద నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ పిల్లలతో సహా మేము కాంపిటీషన్ ఇచ్చుకుంటూ మేము మంత్లీ ఎండింగ్లో కూడా మారథాన్ రన్నింగ్లో పార్టిసిపేట్ చేసుకుంటూ ఇట్లా నేషనల్ మీట్లో పార్టిసిపేట్ చేసేసి గోల్డ్ మెడల్ సాధించిన నేను 400 మీటర్స్లో. నాకు సహకరించి నాకు ఎంకరేజ్మెంట్ చేసింది, నాకు మొత్తం ఇంప్రెషన్ మొత్తం ప్రభాకర్ సారు. నాకు నా మిత్రులు కూడా సహకరించినందుకు, కోఆపరేషన్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు sir. Thank you.
23rd Pan India master athlete మీట్లో, గేమ్స్ మీట్లో రాచకొండ రన్నర్స్ నుంచి మల్లేశం సార్ గారు పాల్గొనడం జరిగింది. అందులో 400 మీటర్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది మొదటి స్థానంలో. అంటే ఇండియన్ నేషనల్ లెవెల్లో మొదటి స్థానము. మంచి టైమింగ్స్ తోటి అది పూర్తి చేయడం జరిగింది. ఈ రోజుల్లో ఒక 50 ఇయర్స్లో అతను డ్యూటీ చేసుకుంటూ, అతను ఇంటి పనులు చేసుకుంటూ, డైలీ గ్రౌండ్కు 2 అవర్స్ కేటాయించి కఠోర శ్రమతో చేసి ఒక ఏదైనా ఒకటి సాధించాలనే ఉద్దేశంతో, నేషనల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదో ఒక మెడల్ సాధించాలనే ఉద్దేశం, నాకంటూ ఒక స్థానం ఉండాలి, నేను చేయాలనే ఉద్దేశంతో సారు ఎప్పుడు ప్రతిరోజు కంటిన్యూ వచ్చి ఈ రాచకొండ రన్నర్స్లో కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రాచకొండ రన్నర్స్లో చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వరకు అందరికీ ఫిట్నెస్ ట్రైనింగ్ ఇస్తాము. ప్రతి ఒక్కరు ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో అందరికీ ఈస్ట్ హైదరాబాద్లో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ శాంతివనం పార్కులో మనము ప్రతిరోజు స్పోర్ట్స్ మీట్ భాగంగా ఫిట్నెస్ ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది యూటిలైజ్ చేసుకోవాలి. మన సారే ఆదర్శము. ఇంతకుముందు నేషనల్లో కూడా ముగ్గురు మెడల్స్ సాధించడం జరిగింది రాచకొండ రన్నర్స్లో. ప్రతి నెల లాస్ట్ సండే మేము మారథాన్ రన్ కూడా కండక్ట్ చేస్తుంటాము. ఎవరైనా పాల్గొనవచ్చు. ఇందులో ఫ్రీ కాస్ట్, ఎవరికి డబ్బులు తీసుకోవడం ఉండదు. స్వచ్ఛందంగా మేము అందరికీ ఫిట్నెస్ ఇస్తాము. కాబట్టి ఆరోగ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఇది యూటిలైజ్ చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుతున్నాము. ఈ సందర్భంగా మల్లేష్ సార్కు గోల్డ్ మెడల్ సాధించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.